ఎక్స్క్యూజ్ మీ, ఈ అడ్రస్ ఇదేనా? కొంచెం చెప్పరా?
ఇది నా అడ్రస్సే కదా! అయినా నా అడ్రస్ ఎందుకు అడుగుతుంది?
మీరు ఈ అడ్రస్కి ఎందుకు వచ్చారు? ఎవరు కావాలి మీకు?
ఈ అడ్రస్లో మా friend ఉంటుందని చెప్పారు, అందుకోసం వచ్చాం.
మీ పేరేంటి?
నా పేరు పి మోనిక.
అరే, సిద్దిపేట మోనికా, మోనికా పులిగం నువ్వే కదా? సరస్వతి కాలేజ్. అరే మోనికా, నేను పూజ, అప్పుడే మర్చిపోయావా?
అరే పూజ, నువ్వా? చాలా మారిపోయావు, గుర్తుపట్టలే నేను అసలు.
నేనే కానీ అయినా ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చావేంటి? ఏమైనా గెట్ టుగెదర్ ప్లాన్ చేస్తున్నారా?
నా సిచ్యువేషన్ ఏం బాగాలేదు పూజ, నా జాబ్ కూడా పోయింది, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నా. నీకు అప్పట్లో 2000 ఇచ్చినా కదా, ఆ 2000కి ఇంకో 2000 కలిపియావా ప్లీజ్?
యాక్చువల్లీ మోనికా, ఇది అడ్రస్ నాది కాదు, ఇది పూజ ఎం. నేను పూజ మలయాళ కదా. ఈ అడ్రస్ కావాలంటే నువ్వు మళ్ళీ సికింద్రాబాద్ వెళ్ళు. సికింద్రాబాద్ వెళ్ళి 49 బస్ ఎక్కు. 49 బస్ ఎక్కిన తర్వాత మళ్ళీ అక్కడ ప్రకాష్ నగర్ అని అడుగు, అక్కడ దింపేస్తారు. యాక్చువల్లీ ఇది అడ్రస్ ఇక్కడ రాదు, ఆ చివర్న ఆ నాలుగో సందు ఐదో గల్లీ అక్కడ ఉంటుంది. ఓకేనా? నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ వస్తా. ఉఫ్, తింగదు కాబట్టి బతికిపోయినా, లేదంటే నా చిచి.
ఏ పూజ ఏం, ఏ మలయాళీ పూజ?